Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
నా ఎమ్మెల్యే పదవైనా సరే ఇక్కడ కూర్చుంటే ఇప్పుడు నేను, మీరు వినకుంటే నా మాట మర్యాదగా. ఏంటో మీరు ఏడికైనా బతకనీకి వచ్చి మీరు మమ్మల్ని బతకకుండా చేస్తున్నారు హైదరాబాద్. మీరు ఆపకుంటే నేను నీకే ఈ ట్రాక్టర్ ముందే కూర్చుంటే ఇప్పుడు ఏమైతే చూస్తాం, కాన్సిక్వెన్సెస్ ఏమైనా సరే నేను చూసుకుంటాను. నా ఎమ్మెల్యే పదవైనా సరే ఇక్కడ కూర్చుంటే ఇప్పుడు నేను, మీరు వినకుంటే నా మాట మర్యాదగా. ఏందో మీరు ఏడికైనా బతకనీకి వచ్చి మీరు మమ్మల్ని బతకకుండా చేస్తున్నారు హైదరాబాద్. ఏదన్నా కానీ మీరు ఇప్పుడు మాకు నోటీస్ లేకుండా ఎట్లా చేస్తారు మీరు మా ఏరియాలో? ఏదన్నా కానీ మా ఎమ్మెల్యేకు మాకు నోటీస్ లేకుండా ఎట్లా చేస్తారు మీరు? మీరు ఆపండి, మీరు ఆపకుంటే నేను ఆ బండి ముంగడ కూర్చుంటా. మీరు బండి ముంగడ కూర్చోవాలా ఆపుతారా?
ఇప్పుడు ఈడ ఆపండి మీరు. ఈడ ఆపకుంటే మాత్రం నేను లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ చూడు చేస్తాను. మీ ఇష్టం, మీ ఇష్టం, నేను చెప్పేస్తున్నాను. మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఊరుకునేది లేదు ఈడ.
తనకు తెలియకుండా, స్థానిక శాసనసభ్యుడైన తనకు తెలియకుండా hydraa కూల్చివేతలు ఎలా స్టార్ట్ చేస్తుంది, ఎలా చేపడుతుంది, తాను అడ్డంగా పడుకునైనా hydraa ను ఆపేస్తానంటూ రెచ్చిపోయిన danam nagendar hydraa చీఫ్ పై అంతే స్థాయి విమర్శలు చేయడం, అనుచితమైన వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. గతం నుంచే ఆయన hydraa పనితీరును ఆపుతున్నారు, అడ్డుకుంటున్నారు, hydraa ను వ్యతిరేకిస్తున్నారు. ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ hydraa కు వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు. ఇప్పుడు తాజాగా ఖైరతాబాద్లో చింతల్ బస్తీలో danamgiri, hydraa పై danamgiri, hydraa వార్ ఏదేమైనా చెప్పుకోవచ్చు. కానీ అక్కడ హల్చల్ చేశారు దానం, తన తడాకా చూపించారు. hydraa ను ఒప్పుకునేదే లేదంటూ ఆయన ఫైర్ అయ్యారు. ఎక్కడో సంపన్నుల బస్తీలు కూల్చకుండా గరీబుల మీద పడతారా అంటూ ఆయన రెచ్చిపోయారు. ఇప్పుడు దానం మరోసారి hydraa విషయంలో వార్తల్లో వ్యక్తిగా మారిపోయారు.